ఒకరు నాయన మెరుపులు ఎట్లా పడుతున్నాయంటే భయం వేస్తుంది, అట్లా పడుతున్నాయి మెరుపులు. చూడండి కరిగిపోతుంది అట్లే. అచ్చా మిస్ అయిపోయినా నేను. కరెక్ట్గా ఐస్ క్యూబులు పడే లోపలే. అలా అలాంటి మూమెంట్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఇల్లు ఎలా గలీజ్ అయిందో మొత్తం చూపిస్తాను చూడండి. Hi friends, welcome back to ఈరోజు వ్లాగ్. వానక్క వాన పడుతూ ఉంది, ఐస్ క్యూబ్సే పడుతున్నాయి అన్నమాట. చూపిస్తాను ఉండండి. చూడండి కరిగిపోతుంది అట్లే, ఐస్ క్యూబ్సే పడుతూ ఉంది. మన అక్క అయ్యో మెరుపులు మామూలుగా పడడం లేదు, మెరుపులు. వాన అయితే దుమ్ము లేపేస్తుంది అనమాట. ఛా నేను వచ్చేసి మైక్ తీసుకునే లోపలే బయటకు వచ్చి చూసే లోపలే ఏందరా షీట్ల పైన రాయలు రా రాళ్ళు పడుతున్నాయి రాళ్ళు పడుతున్నాయి అనుకున్నా. కానీ ఛా మిస్ అయిపోయినా నేను. కరెక్ట్గా ఐస్ క్యూబులు పడే లోపలే. మన అదృష్టం చూడండి, చూసే అదృష్టం లేదు నాకు, వినే అదృష్టం మాత్రమే ఉంది. ఎట్లా సౌండ్ వచ్చిందంటే మామూలు సౌండ్ రాలేదు, మెరుపులు కూడా మామూలుగా పడలేదు. చూడండి ఎట్లుందో క్లైమేట్ అంతా. ఇప్పుడు టైం రాత్రి వన్ థర్టీ అవుతుంది. వన్ థర్టీకి కూడా ఈరోజు వర్షం పడుతుందని అనుకున్నా, ఖచ్చితంగా పడింది. కానీ ఐస్ క్యూబ్స్ మిస్ అయిపోయినా, చిన్న చిన్నగా కరిగిపోయినాయి. నేను వచ్చే లోపల కరిగిపోయినాయి. ఒకరు నాయన మెరుపులు ఎట్లా పడుతున్నాయంటే భయం వేస్తుంది, అట్లా పడుతున్నాయి మెరుపులు. ఆ మూమెంటే మిస్ అయిపోయినా నేను. చూసారు కదా, నేనైతే చూడండి మెరుపులు చూడండి ఎట్లా పడతా ఉంది. మెరుపులు మామూలుగా పడడం లేదు. డ్రైవింగ్ చూస్తూ జాగ్రత్తగా తోలాలా. ఈరోజు పొద్దున కూడా వేరే డ్యూటీ ఉంది నాకు ఏడు గంటలకి. నిజంగా నా రూమ్ వచ్చేసి చాలా పెద్దది కదా, ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు నేను ఇదే అదే కనుక నేను ఫుల్ డీప్ స్లీప్లో ఉండింటే ఎగిరి పడి ఉంటా, అట్లా మెరుపుల సౌండ్ వస్తుంది. అలా పడ్డాయి, రాళ్ళు పడినట్టు పడినాయి. కానీ ఐస్ గడ్డలే చూడలేకపోయినా నేను, ఐస్ క్యూబులు పడింది. కానీ చిన్న చిన్నగా చూసిన, చిన్నది ఒకటి తీసుకొని చూసిన చూపించిన కదా మీకే, అంతే కనిపించింది నాకే. సో అదృష్టం ఉండాలి దేనికన్నా. సో నా అదృష్టం వచ్చేసి వినేంత మాత్రం వినేంత వరకే ఉండింది. నో ప్రాబ్లం, మళ్ళా అలాంటి మూమెంట్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఓకే, ఇంకా చూడండి పడుకునే వాడిని లేచిన తొందర తొందరగా మైక్ తీసుకునే లోపలే ఐస్ క్యూబ్స్ది వర్షం ఆగిపోయింది.
కలుద్దాం రేపు పొద్దున డ్యూటీలో. అండి చెప్పా కదా మార్నింగ్ సెవెన్ థర్టీకి నాకు హాస్పిటల్ డ్యూటీ ఉందని చెప్పేసి మేడంని అయితే వేసుకొని వచ్చేసాను. ఇక్కడే వదిలి డ్రాప్ చేశాను అనమాట. నైట్ వాన పడింది, చూపించాను కదా క్లైమేట్ ఎట్లా ఉన్నిందో. నైట్ వన్ థర్టీకి అది ఆ టైంలో ఫుల్ వాన దంచి పడేసింది అట్లే. ఇంకా నేనైతే నైట్ పడుకునేసరికి రెండున్నర అయిపోయింది. ఎన్ని అలారంలు పెట్టుకున్నా లేయడానికే కాలేదు నాకు. ఇంకా అందుకనే ఏం చేస్తా, ఏమి మేడం చేసిన ఫోన్కి ఒకే రింగ్కి లేసాను. ఇంకా అలారం పెట్టుకొని వేస్ట్. నేను చెప్పాను కదా బండి స్టార్ట్ చేయమని, ఎందుకు స్టార్ట్ చేయలేదు నువ్వు అని ఒకే మాట, ఖలాస్ అన హలీన్ రో ఖలాస్ అని చెప్పేసిన. ఇంకా ఇప్పుడే మేడం అయితే లోపలికి వెళ్ళినారు, ఏం చెప్పలేదు, నువ్వు ఇంటికి వెళ్ళు లేట్ అవుతుంది అంతా ఏం చెప్పలేదు. ఇంకా ఏం చేయాలో ఈడే ఉండాలా. ఇంకా ఇల్లు మొత్తం గలీజ్ అయిపోయింది. అది ఎట్లయిందో తెలుసా, మళ్ళీ మరి చాలా దారుణంగా అయిపోయింది. అది చూపిస్తా మీకు ఇంటికి వెళ్ళినాక ఎట్లుందో చూడండి మీరే. బయట ఫుల్ చలిగా ఉంది, కారు లోపల చల్లగా ఉంది. నేను హీటర్ వేసుకున్నా, బండి ఆఫ్ చేసేయాల. ఇంకా ఇంకా ఎప్పుడు వస్తారో మేడం తెలీదు, కొద్దిగా ఎండ కోసం వెయిటింగ్. అదే పొద్దు పొద్దునే డ్యూటీ కదా చేసిన. క్లైమేట్ బయట చూపిస్తాను చూడండి క్లైమేట్ ఎట్లుందో. బయట చూసుకుంటే క్లైమేట్ ఎట్లుందన్నమాట. ఒక నిమిషం కింద దిగే చూపిస్తాను. పావురాలు చూడండి ఎగురుతున్నాయి అట్లా. సో అదనమాట. ఇంకా మనం వెయిటింగ్ చేయడమే, ఇంకా వెయిట్ చేద్దాం. కాల్ చేసినారనమాట, వన్ అవర్ అయింది వచ్చి కూడా. సో పదండి త్వరగా మేడంని అయితే పిలుచుకొని వెళ్ళిపోదాం. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఇల్లు ఎలా గలీజ్ అయిందో మొత్తం చూపిస్తాను చూడండి. కార్లు కూడా ఎట్లా అయిందో చూపిస్తాను చూడండి. వాన పడితే చాలు మొత్తం గలీజ్ అయిపోతుంది. నేను ఎందుకు రా అంటే ఆ మాట అంటున్నానంటే, కడిగింది మొన్నే టూ డేస్ బ్యాకే మొత్తం వాష్ చేసింది. వాష్ చేశాక వాన పడి గలీజ్ అయిపోతే మళ్ళా ఎట్లుంటుందో పరిస్థితి మీకు తెలీదు. దుమ్ము దుమ్ము ఉంటే నో ప్రాబ్లం, ఈ మొత్తం వాన పడి అట్లే ఆరిపోతుంది కదా ఎండకి, అలా ఆరిపోయి మొత్తం ఎట్లా క్లీన్ చేయాలంటే అసలు మళ్ళీ మేడం వచ్చి చూసి చూసి అరుస్తారు. చూపిస్తాను, ఇంటికి వెళ్ళి చూపిస్తాను, మీకే తెలుస్తుంది. కారు చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో. ఇప్పుడే వచ్చిన రూమ్కి పక్క చూడండి.
చూసారు కదా, ఇలా గలీజ్ అయిపోతే కడిగేదానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది. రుద్ది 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 చేతులు పోతాయి, అట్లా ఉంటుందన్నమాట. ఎలాగో మేడం తొందరగా వచ్చేసినారు, తొందరగా వెళ్ళారని త్వరగా అయిపోయింది అది. మేడం మేడం వాళ్ళ కొడుకు కాల్ చేసినాడు, ఎక్కడున్నావు అంటే హాస్పిటల్లో అయిపోయిందా అని అడిగినాడు. అయిపోయింది, కార్లో ఎక్కేసిన వస్తున్నా అని చెప్పినారు. అప్పుడే అయిపోయిందా, భలే తొందరగా అయిపోయిందే అని చెప్పి కొడుకుతో మాట్లాడుకుంటా నవ్వుకుంటా నవ్వుకుంటా ఉన్నింది మేడం. సో ఎలాగో అయిపోయింది, లేదంటే ఇంకా అక్కడే వెయిటింగ్ ఎంతసేపు ఉండింటారో తెలీదు. సో ఇప్పుడే వచ్చిన ఇంకో రౌండ్ పడుకొని దాని తర్వాత చూద్దాం. గ్యాస్ అయిపోయింది, మేడంకి చెప్పిన గ్యాస్ అయిపోయింది, మళ్ళీ పని మనిషి లేచినాక ఇచ్చి పంపి అని చెప్పిన. అప్పుడు ఫోన్ చేస్తారు మేడం గ్యాస్ తీసుకొని వచ్చేటప్పుడు బయట పని మనిషి. ఓకే ఇంకా పడుకుందాం, మళ్ళీ కలుద్దాం. అయితే లేచా, లేచి స్నానం చేసుకొని ఫ్రెష్ అయ్యేసి, ఇంకా గ్యాస్ అయితే లేదు. ఆడ వెళ్ళి బెల్ కొట్టి మేడం ఇస్తారన్నారు మార్నింగ్, పోయేసి బెల్ కొట్టి పని మనిషి వస్తుంది బయట, గ్యాస్ అయితే తీసుకుందాం. చలో మనం ఫస్ట్ ఖాళీ గ్యాస్ అయితే తీసేయాలా. రండి గ్యాస్ అయితే తీసేస్తున్నా, ఖాళీగా ఉంది, మొత్తం అయిపోయింది అది. దీంట్లో తీసుకొని సో అక్కడికి వెళ్ళి చూద్దాం. చలో నేను ఆల్రెడీ మార్నింగే చెప్పాను కదా, మేడం అయితే ఇక్కడ పెట్టించేసి ఉన్నారు గ్యాస్, ఫుల్ సిలిండర్ అనమాట. ఇదైతే ఆడ పెట్టాలా, పెట్టేసి దాని తర్వాత తీసుకుని వెళ్దాం. మేడం ఆల్రెడీ పెట్టేసి ఉన్నారు బయట. కొంప తీసి నేను పోయేసి బెల్లు కొట్టి గ్యాస్ అడిగి ఉంటే చూడకుండానే పోయి అడిగేసి ఉంటే వేసుకొని ఉంటారు నన్ను, కళ్ళు పోయినా నీకు అది ఇది అని. అది కాకుండా నేను ఫోన్లోనే అడుగుదాం అనుకున్నా, ఫోన్ చేసినారు, పరుగు పోయి ఉంటుందిరా. సర్లే ఎట్లా బయటికి వెళ్ళి డోర్ తీస్తానే నాకు గ్యాస్ కనిపించింది, ఇంకా తీసుకుని వచ్చేసిన. ఇంకా దీన్ని దీన్ని సీల్ ఓపెన్ చేసి దాన్ని ఫిట్ చేద్దాం. వెయిట్, డన్, గ్యాస్ అయితే ఆన్ అవుతుంది. ఇంకా చలో, ఏదైనా కరెక్ట్గా ఇస్తున్నారంటే గ్యాస్ మాత్రం ఇస్తున్నారు అనమాట. గ్యాస్ ఎంత తెలుసా? గ్యాస్ వచ్చేసి ఇరవై ఆరు riyal, twenty six point five riyal. దాన్ని కూడా మనమే సపరేట్గా తీసుకోవాలా, కానీ నాకు వచ్చేసి మేడం ఇచ్చేస్తున్నారు. సో ఇదొకటి నాకైతే కొద్దిగా బాగుంది. ఓకే, ఇంకా మోఫిక్ బాయ్ దగ్గర వెళ్ళి పొద్దున్నుంచి ఏం లేదు, ఇంకా టైం అయితే ఒకటైపోయింది. ఏమైనా ఫుడ్ చేసుకోవాలా, ఏం చేయాలో ఏం చూద్దాం. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసా. అసలు ఏం సరుకులు లేవు వంట చేసేదానికి కూడా. పొటాటో ఉంటే ఇంకా అదే పొటాటో, దాని తర్వాత వచ్చేసి ఇది బఠానీ, అది వేసి కొద్దిగా కర్రీ చేసుకుంటున్నాం. రైస్ తిని తిని బోర్ కొట్టేసింది. సో ఇది చేసుకొని దాంతోపాటు కుబూస్ ప్యాకెట్ తీసుకొని వచ్చి తినేయడమే. సో అది ఈరోజు ఇలా గడుస్తుంది మాది లంచ్. స్కూల్ డ్యూటీ కూడా ఏం పడలేదు, ఇంకా ఖాళీగానే ఇంకా రూమ్లోనే ఉన్నా. ఇప్పుడే గ్యాస్ తీసుకుని వచ్చి మీ ముందరే ఏదో పెట్టింది. ఇంకా ఇప్పుడైతే తొందర తొందరగా మొత్తం అంతా కట్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేసా అనమాట. ఇంకా మోఫిక్ బై కూడా వచ్చేసి డ్యూటీగా వెళ్తాడు. వచ్చేటప్పుడు రెండు కుబూస్ ప్యాకెట్లు తీసుకుని వచ్చాయని చెప్పిన. ఇంకా ఆయన తీసుకుని వచ్చేంత వరకు నేను వచ్చేసి మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేస్తా. ఇంకా దాని తర్వాత ఆయన కుబూస్ ప్యాకెట్ తెచ్చినాక అప్పుడు తింటూ మాట్లాడుకుందాం. ఓకే చలో, డ్యూటీలు ఏమైనా పడితే అలా వెళ్ళిపోదాం. క్లైమేట్ చూడండి ఎట్లా మారుతూ ఉందో. ఈరోజు కూడా మళ్ళీ నైట్ వాన పడేలాగా ఉంది చూడండి. ఆ పక్క ఏమి అసలు ఏమీ కనిపించడం లేదు. మొత్తము మంచులాగా కప్పుకొని వేస్తున్నాయి మొత్తం రోడ్లంతా. ఎండా ఉంది, వాన పడుతుందో లేదో కూడా తెలీదు. నైట్ మాత్రం భలే పడింది. ఇంకా మనం వచ్చే మనం చేసే వంట వచ్చేసి ఆ ముగింపుకి వచ్చేసింది. ఇంకా పొటాటో కూడా ఉడి ఉడికిపోయింది అనమాట. ఇంకా ఇదైతే మసాలాలన్నీ వేసి బఠానీ అయితే వేసిన. సో అలా అలా నడుస్తుంది మన కథ. చూద్దాం మొత్తం అయిపోయినాక తినేటప్పుడు కలుద్దాం. అయితే సామాన్లు ఇచ్చినారు, సో వెళ్ళి ఇచ్చేసామని వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి. సో ఇప్పుడైతే ఇచ్చేసాను. ఇంకా ఇంటికి వెళ్తే కొద్దిగా పని ఉంది, అది కూడా ఏంటో చూపిస్తాను. సో ఇంట్లో వచ్చేసి చిన్న పని ఉందని చెప్పాను కదా. సో అది ఏం పనిరా అంటే he hot water వస్తుంది కదా, ఆ హీటర్ వచ్చేసి ఏదో ప్రాబ్లం ఉందా ఇంటి లోపల. ప్లంబర్ వస్తాడు, లోపలికి పిలుచుకొని పోయేసి వర్క్ చేయించి అన్నాడు బాబా. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చేసిన. ఇంకా మళ్ళీ కాల్ చేసి ఎక్కడ ఉన్నావు అడిగితే ఇట్లా బయట వచ్చిన సామాన్లు ఇచ్చేదాన్ని అంటే త్వరగా ఇచ్చేసారా, వాడు వస్తున్నాడు, ప్లంబర్ వస్తున్నాడు అని చెప్పినారు. ఇంకా అందుకనే త్వరగా వెళ్తున్నా, వెళ్ళి చూద్దాం. దాని నుంచి ఆర్డర్ అయితే వచ్చింది మోఫిక్ బాయ్కి. మొన్న రింగ్ లైట్ స్టాండ్ స్టాండ్ కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకున్నాడు. చూడండి మొత్తం సెటప్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు ఎంత పడిందిరా అంటే ఫార్టీ ఫైవ్ రియాల్ అయితే పడింది. ఫార్టీ ఫైవ్ రియాల్ అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి థౌజండ్ రూపీస్ దగ్గర దగ్గర థౌజండ్ రూపీస్ ఉంటుంది అదనమాట. ఇంకా ఆయన వచ్చినాకే అన్బాక్సింగ్ చేయాలా. మోఫిక్ బాయ్ అయితే ఇప్పుడు వచ్చినాడు. టైం అయితే ఇప్పుడు ఫోర్కి ఇంకా టెన్ మినిట్స్ ఉంది. రొటీలు రొటీలు తెమ్మన్నా, కుబూస్ ప్యాకెట్లు తెమ్మన్నా. ఇంకా రెండు కుబూస్ ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చినాడు. ఇంకా మనం చేసుకున్న ఆలు బఠానీ కర్రీ అయితే చేసుకున్నా.
क्या बिरयानी बना दिया इस बार
ఇంకా దీంతోపాటు ఇంకా తినేయడమే.
సో పొద్దున్న నుంచి మనకు గ్యాస్ లేదు కాబట్టి మధ్యాహ్నమే వచ్చింది. ఇంకా తొందర తొందరగా చేసేసిన. ఇంకా ఇప్పుడైతే లంచ్ అయితే ఇదే అనమాట మనది. క్లైమేట్ ఫుల్ ఓవర్ అయిపోయింది క్లైమేట్. నైట్ మళ్ళీ వాన పడవచ్చు. ఇంకా బయట వచ్చేసి దుమ్ము ఫుల్గా ఉంది. ఎలా ఉండబోతుందో ఈరోజు తెలియదు బయట. జిద్దాలో వెంకీ అన్నకు వచ్చేసి అసలు చలే లేదంట, ఎండ చంపుతుందంట అట్లే. ఇంకా రూమ్లో ఏసీ పద్దెనిమిది వేసుకొని కూర్చోన్నాడు అన్న. ఇక్కడ చూస్తే చలి మొత్తం వణుకుతున్నాయి. ఓకే, ఇంకా ఈరోజు చెట్లకు నీళ్ళు పట్టే పంచాయతీ అంతా ఏం లేదు, ఎందుకంటే వాన పడింది కాబట్టి ఇంకా మొత్తం తడిగానే ఉంది. రేపు చూసుకుందాం. రేపు నాలుగు గంటల డ్యూటీ, ఈరోజే లొకేషన్ పంపించేసినారు. ఏమైనా పార్టీ ఉంటుంది అక్కడ. ఓకే, ఏమైనా డ్యూటీ పడితే కలుద్దాం. చలో బాయ్ బాయ్. రండి ఇంకా దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం, లోపల ఎట్లుంది ఏంది పరిస్థితి అని. సో రింగ్ లైట్ తర్వాత చూద్దాము, ఫస్ట్ స్టాండ్ చూద్దాం. స్టాండ్ ఎట్లా ఇంత హైట్ అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు రింగ్ లైట్ ఓపెన్ చేద్దాం. స్కోలో
వచ్చా బస్. సో ఇది ఇచ్చినారనమాట, ఇంకా దాంతో ఫిట్ చేద్దాం ఇంకా.
మొత్తానికి ఫిట్ అయితే చేసినాం. ఇంకా అమోఫిక్ బాయ్ వచ్చేసి దీంట్లో రీల్స్ అయితే చేస్తాడు అనమాట. ఇంకా మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం. చూడండి ఎలా అనిపిస్తుంది మీకు, క్లారిటీగా ఉందా లేదా కామెంట్ చేయండి. సో ఇప్పుడు రింగ్ లైట్ అయితే పెట్టాను చూడండి, కంటి లోపల కూడా రింగ్ లైట్ కనిపిస్తుంది. సో ఇదైతే మొత్తం ఫార్టీ ఫైవ్ రియాల్ అయితే పడింది మనకు. ఇంకా ఆయన వచ్చేసి రీల్స్ అయితే చేస్తాడు అనమాట ఇన్స్టాగ్రామ్లో. సో అందుకనే తీసుకున్నాడు స్టాండ్. ఈ స్టాండ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. డ్యూటీ అయితే ఏం పడలేదో, ఇంకా మేము చేసుకున్న దాంట్లోనే కొద్దిగా ఉంది కదా. సో దీంతో పాటు ఇంకా కొవ్వుస్ తెచ్చుకున్నాము, అదే మధ్యాహ్నం తెచ్చుకునింది. ఇంకా ఈ వడియాలు ఉంటే సో ఇదైతే వేసుకున్నాము. సో ఈరోజు డిన్నర్ అయితే ఇదనమాట మనది. సో అది ఇంకా అనమాట మా డిన్నర్ అయితే ఈరోజు. ఈరోజు ఏం చేసుకోలేదు అసలు, సో అదే చేసుకునింది. రేపు వచ్చేసి ఏదైనా మంచిగా చేసుకొని తిందాం. సో ఈరోజు అయితే నా ఫుల్ డే వ్లాగ్ అయితే ఇలా గడిచింది. ఇంకా మీకు ఈ ఫుల్ డే వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్ కలుసుకుందాం. చలో బాయ్ బాయ్.